గాయస్ వీళ్ళంతా మేడారం.
పద్ధతి ద్వారా బూతుల వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మేడారం వెళ్ళే భక్తులు క్యూ పద్ధతి ద్వారా బూతుల వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను గాయస్.
మైబాద్, నిజామాబాద్, వేములవాడ, తొర్రూరు, ఖమ్మం వెళ్ళడానికి వెంకట్రామ జంక్షన్ వద్ద నుండి బస్సులు నడపబడుతున్నవి.
నేను మీ మరో చేస్తా వ్లాగర్స్. మనమైతే ఇప్పుడు వరంగల్ నుంచి అయితే చాలామంది అయితే మేడారంకు బస్సెస్ అనేది ఎప్పటి నుంచి ఎక్కడ ఉంటున్నాయి, దాని టికెట్ ఛార్జెస్ కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను గాయస్.
దయచేసి ప్రయాణికులు గమనించగలరు. ప్రయాణికులకు ముఖ్య గమనిక, ఈ మహాజాతరలో పిల్లలు పెద్దలు తప్పిపోయే అవకాశం ఉంది కాబట్టి మీ పిల్లలు పెద్దల భద్రత.
వరంగల్లో బస్సెస్ ఎక్కడెక్కడ అవుతున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి బస్సెస్ మొత్తం అయితే ఓవరాల్ అయితే రికార్డ్ అయితే మీకు అయితే చెప్తాను గాయస్. మీకైతే సింపుల్గా అయితే ఒక ఫ్లో చార్ట్ అయితే క్రియేట్ చేస్తాను గాయస్. ఆ ఫ్లో చార్ట్ వచ్చేసి మన తెలంగాణ నుంచి మొత్తం బస్సెస్ వచ్చేసి three thousand four ninety five buses అయితే అరేంజ్ చేశారు. హన్మకొండ నుంచి వెళ్ళి ఎక్స్ప్రెస్ సర్వీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గాయస్ పెద్దలకైతే. వరంగల్ నుంచి సేమ్ చార్జెస్ గాయస్. ఈ ఫ్లో చార్ట్ అయితే ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి. లాంగ్ నుంచి వచ్చే వరకు అయితే మంచి ఫెసిలిటీస్ అయితే తయారు చేశారు గాయస్. రైట్ సైడ్ అయితే రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ అయితే ఉంది గాయస్. మరి చిన్నపిల్లలకు ట్యాగ్ అయితే వేస్తున్నారు గాయస్, తప్పిపోకుండా అయితే.
జరుగుతుంది. ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే దయచేసి ఇక్కడికి వచ్చి బ్యాగ్ వేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
సో గాయస్ మన ఓపెనింగ్ అయితే మేడారం జాతరకు సంబంధించిన వరంగల్ నుంచి వెళ్ళి రేపంచలు అయితే స్టార్ట్ చేస్తున్నారు గాయస్. వరంగల్ నుంచి అయితే ఇక ఇది వచ్చేసి Medaram special bus guys. Hanamkonda నుంచి అయితే డివైడ్ చేస్తున్నారు. Hanamkonda special Medaram bus. First వచ్చేసి మన వరంగల్ ఓవరాల్ బస్ స్టాండ్ అయితే మొత్తం ఖాళీ ఖాళీగా అయితే ఉంది గాయస్. వీళ్ళందరూ వచ్చేసి మేడారం వెళ్తున్నారు, కొంచెం లోకల్స్. ఇక్కడ చాలా మంది అయితే చాలా మంది అయితే వెంకటరామ డైవర్షన్ దగ్గర అయితే చాలా మంది అయితే ఎక్కుతున్నారు గాయస్.
మేడారం వెళ్లే భక్తులకు విజ్ఞప్తి, మేడారం వెళ్ళడానికి వరంగల్ బస్టాండ్ నుండి బస్సులు సిద్ధంగా ఉన్నవి. దయచేసి ప్రయాణికులు గమనించగలరు. టెంట్ వద్దకు వచ్చి తరించగలరు.
వరంగల్ ఓవరాల్ దగ్గర థీమ్ ఉంది కదా గాయస్. ఈ థీమ్ నుంచి అయితే వరంగల్ అయితే బస్సెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి గాయస్.
దీనివలన మీ పిల్లలు తప్పిపోయినా కూడా దీనివల్ల తెలుస్తుంది.
ఇది వచ్చేసి ఈ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనమైతే లోపల ఎంక్వైరీ కౌంటర్ ఉంటుంది గాయస్.
దయచేసి ఈ విషయాన్ని ప్రయాణికులు గమనించగలరు. ఎవరి సామానులకు వారే బాధ్యులు.
కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళైతే మనమైతే ఎక్స్ప్లోర్ చేద్దాం.
చిన్నపిల్లలు జాగ్రత్త. జాతర వెళ్ళడానికి ఎంకే నాయుడు బ్యాంకెట్ హాల్ ముందు నుండి బస్సులు నడపబడుతున్నవి. దయచేసి ప్రయాణికులు గమనించగలరు. అగ్రహార జాతర వెళ్ళడానికి ఎంకే నాయుడు బ్యాంకెట్ హాల్ ముందు నుండి TGSRTC వారు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. ఈ సదవకాశాన్ని ప్రయాణికులు.
సో గాయస్ మేడారం ఒక టికెట్ కౌంటర్ అయితే ఈ విధంగా ఉంది గాయస్. బస్సెస్ అయితే బయట అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఒక పెద్దోళ్ళకైతే టూ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు గాయస్. చిల్డ్రన్స్కి అయితే వన్ ఫిఫ్టీ టికెట్. ముఖ్యంగా మనం గమనించిన పరిస్థితి వచ్చేసి గాయస్ ఈ బ్యానర్ ఈ బ్యానర్లో చూస్తున్నారు అదైతే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి ఎటువంటి పని చేయవు. ఒక పెద్దలకైతే టూ ఫిఫ్టీ టికెట్, చిన్నలకైతే వన్ ఫిఫ్టీ టికెట్ గాయస్. అందరైతే టికెట్ అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలి. ఈ బస్ వచ్చేసి మేడారంకి అయితే వెళ్తుంది. స్టాప్స్ అయితే ఒక ఐదారు స్టాప్స్ అయితే ఉన్నాయి గాయస్. స్టాల్స్ వచ్చేసి ఇది వచ్చేసి డైరెక్ట్ మేడారానికి గాయస్. నాన్ స్టాప్ బస్ వేసి ఎక్కడ అయితే అక్కడ ఆగవు. ఎక్స్ప్రెస్ మరియు డిలక్స్ మరియు దానికి వేరే ఛార్జెస్ అయితే ఉన్నాయి. సుమారుగా అయితే ఒక పది బస్సెస్ అయితే ఉన్నాయి గాయస్. ఒక పది స్టాప్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క స్టాప్స్కి బస్కి ఎంతమంది పడుతున్నారు అంతమందిని అయితే ఎక్కించుకుంటున్నారు గాయస్. ఎక్కువ తక్కువ అయితే ఎక్కించుకోలేరు. అందరికైతే సీట్స్ ఎంత సీట్స్ ఉన్నాయి కెపాసిటీ అంత సీట్ కెపాసిటీ మందమే ఎక్కించుకుంటున్నారు గాయస్. ఈ లోకల్ బస్ ఉంది ఇది కూడా అయితే ఎక్స్ప్రెస్ కిందకి అయితే అయితే గాయస్. లోకల్ అయితే అన్ని దిక్కులు ఆగదు.
ఒకవేళ మీరు లాంగ్ జర్నీ నుంచి అయితే ట్రావెల్ చేసి వరంగల్కి వచ్చినట్లయితే ఇక్కడ కోసం మీకోసం అయితే రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ అయితే ఉంది గాయస్. అక్కడైతే రెస్ట్ తీసుకోవచ్చు. మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నాయి అయితే అక్కడ ఎంక్వైరీ కౌంటర్ అయితే ఉంది గాయస్, అక్కడికైతే ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు.
మేడారం వెళ్ళడానికి ముందుకెళ్ళండి, ముందు ముందుకు.
సో గాయస్ ఇక్కడ బస్సెస్ అన్ని మొత్తం అవుతూ అవపడుతున్నాయి గాయస్. హన్మకొండ డిపో సంబంధించిన బస్సెస్ ఇక్కడ హెచ్ఎన్ కన్నా పడింది కదా, ఇవన్నీ వచ్చేసి Hanamkonda depot and buses guys. ఈ బస్సెస్ అన్నీ మొత్తం మేడారంకి అయితే వెళ్తున్నాయి గాయస్. మేడారం అంటే ఓన్లీ మేడారం కాదు, అగ్రంపాడు అని ఉన్నాయి గాయస్ అక్కంపేట దగ్గర. అగ్రంపాడు కొన్ని బస్సెస్, కొన్ని బస్సెస్ మొత్తం మేడారంకి అయితే వెళ్తున్నాయి. పూర్తిగా బస్సెస్ వచ్చేసి మన రైల్వే స్టేషన్ ఉంది కదా గాయస్, ఇక్కడ ఫ్లాగ్ అవపడుతుంది కదా, దాని ముందు అయితే బస్ స్టాండ్ ఉంది. బస్ స్టాండ్ అయితే కొన్ని బస్సెస్ ఆగుతాయి, మిగతా బస్సెస్ అన్నీ అగ్రంపాడు దగ్గర అయితే అవుతాయి. బ్యూటిఫుల్గా అయితే ఇండియన్ ఫ్లాగ్ అయితే ఫ్లై అవుతుంది కదా గాయస్. అక్కడి నుంచి అయితే మనమైతే కొన్ని బస్సెస్ వచ్చేసి మేడారంకి అయితే స్పెషల్ బస్సెస్ ఇప్పుడు అన్ని అన్ని డిస్టిక్ బస్సెస్ అయితే మొత్తం అయితే స్టాప్ చేశారు. డిస్టిక్ ఒక బస్ అయితే ఉన్నది గాయస్. బస్సెస్ అయితే మొత్తం అయితే మేడారంకి అయితే పంపించారు. సుమారు గాయస్ బస్సెస్ ఓవరాల్ బస్సెస్ అయితే ఇక్కడ నేను రైల్వే స్టేషన్ నుంచి అయితే రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి అయితే ఒక ఒక ఇరవై బస్సెస్ అయితే ఉన్నాయి గాయస్. మిగతా బస్సెస్ వచ్చేసి బస్ స్టాండ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపెడతా. ఇక్కడైతే బస్ స్టాండ్ ఉంది గాయస్. ఆ బస్ స్టాండ్ కాంచి ఇక్కడ ఎంకే నాయుడు ఉన్నాయి గాయస్. ఎంకే నాయుడు దాని దగ్గర అయితే మన అగ్రంపాడుకు వెళ్ళాల్సిన బస్సెస్ అయితే ఉన్నాయి గాయస్. మీలో ఎవరన్నా అగ్రంపాడు వెళ్ళాలంటే బస్సెస్ గాయస్ ఇక్కడైతే బస్సెస్ అయితే ఉంటాయి. అగ్రంపాడు అక్కంపేట సంబంధించిన సమ్మక్క సారక్క జాతర గాయస్. దాని ఎక్కువ ఎంక్వైరీ కౌంటర్ వచ్చేసి ఇక్కడ ఉన్నది గాయస్. ఇక్కడ టెన్ డేస్ అయితే ఉంది గాయస్. ఇది వచ్చేసి ఎంక్వైరీ కౌంటర్ సమ్మక్క సారక్క అక్కంపేట జాతర, అగ్రంపాడు జాతర గాయస్. ఇక్కడైతే లోకల్ ఆటోస్ అయితే ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్ తో అయితే మనం అయితే అక్కడికైతే వెళ్ళాలి గాయస్. ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్ తోని వెంకటరామ వస్తుంది. వెంకటరామ అయితే డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆల్ బస్సెస్ అయితే ఉంటాయి. అయితే వెళ్ళాలి గాయస్. వాకబుల్ డిస్టెన్స్ ఒక అయితే ఉంటాయి గాయస్. ఇక్కడ వచ్చేసి వెంకటరామ, వీళ్ళందరూ వచ్చేసి మేడారం గాయస్. డిస్ట్రిక్ట్ అక్కడ బస్సెస్ అనేది సరిపోకపోతే ఇక్కడైతే ఎక్కుతున్నారు గాయస్. ఇక్కడ చాలా బస్సెస్ అయితే ఉంటాయి. మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంటుంది గాయస్. ఇప్పుడు వచ్చేసి టైం అయితే టూ అవుతుంది గాయస్. టూ అయితే క్రౌడ్ అయితే చాలా తగ్గింది. మార్నింగ్ అయితే క్రౌడ్ నెక్స్ట్ లెవెల్ క్రౌడ్ ఉంది గాయస్. సో గాయస్ ఇక్కడ ఒక బ్యానర్ అయితే చింపేశారు. బ్యానర్ సమ్మక్క సారక్క జాతర సంబంధించిన బ్యానర్ అయితే మొత్తం అయితే చింపేశారు గాయస్. సో గాయస్ ఈ బస్సెస్ అన్ని మొత్తం మేడారం గాయస్. ఇక్కడ వచ్చేది మొత్తం మేడారం. ఈ యొక్క బస్సెస్ మన ఎక్కడ అవుతాయి అంటే కొన్ని బస్సెస్ వచ్చేసి వరంగల్ బస్ స్టాండ్లో అవుతాయి, కొన్ని బస్సెస్ వచ్చి మన ఇక్కడ వెంకటరామ దగ్గర అవుతాయి గాయస్. కొన్ని వచ్చేసి ఎంకే నాయుడు కన్వెన్షన్ దగ్గర అవుతాయి గాయస్. ఎంకే నాయుడు దగ్గర ఆగేటి వచ్చేసి మొత్తం వచ్చేసి అగ్రంపాడు సంబంధించిన బస్సెస్ గాయస్. మిగతా వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఆగేటి బస్సెస్ వచ్చేసి మేడారం, మన వరంగల్ బస్ స్టాండ్ ఆగేది కూడా మేడారం గాయస్. ఇక్కడ వచ్చి ఒక మోర్ దెన్ ఒక హండ్రెడ్ బస్సెస్ అయితే ఉన్నాయి గాయస్. మన ముందు అయితే ఒక పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ లాంటివి పోతుంది గాయస్. ఇది వనపర్తి పల్లె ఎక్స్ప్రెస్ గాయస్. మన హన్మకొండ డిసబ్ డిపోకి సంబంధించింది ఇచ్చి ఇచ్చారు.
మన వెనుక ఇంకో స్పెషల్ బస్ వస్తుంది గాయస్. ఆ బస్సు డిపో వచ్చేసి హన్మకొండ సంబంధించిన వెంకట్రామ దగ్గర నుంచి అయితే మొత్తం బస్సెస్ వచ్చేసి డిస్టిక్ బస్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అంతకుముందు అయితే కొన్ని మేడారం బస్ స్పెషల్ అయితే ఉండేది, ఇప్పుడైతే డిస్టిక్ బస్సెస్ కింద అయితే మార్చారు. ఇక్కడ నుంచి అయితే మీరు నర్సంపేట లేదా తొర్రూరు లేదా మైబాద్ లేదా ఖమ్మం లేదా వేములవాడ వెళ్ళాల్సిన బస్ వాళ్ళైతే ఇక్కడైతే ఎక్కచ్చు. వీళ్ళందరూ వెళ్ళే వాళ్ళైతే వేములవాడ, కరీంనగర్ వాళ్ళైతే.